రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. మొదటిసారిగా వీడియో చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో మనం Rayachoti కి చెందిన శ్రీరామ్ రెడ్డి గారి టొమాటో పంటని చూద్దాం. ఈయన పంట మొదటి దశ నుండి నాక్రో వారి నాక్రో శక్తిని ఉపయోగిస్తున్నారు. Nacro Shakti వాడడం వల్ల వేరు వ్యవస్థ బలపరచడానికి, మొక్క పెరుగుదలకి, పూత పింద రాలకుండా ఉండడానికి, కాయ సైజ్ పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే రసం పీల్చే పురుగుల నివారణకై నాక్రో Gagan ని వాడారు. నాక్రో Gagan వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఎర్రనల్లి లాంటి రసం పీల్చే పురుగుల నివారణకు ఉపయోగపడుతుంది. దీని పనితనం గురించి రైతు మాటల్లోనే విందాం.
హలో ఫ్రెండ్స్, ఈ టమాటా చెట్లకు వచ్చేసి మనకు Nacro Biotech వారి శక్తి డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే Gagan వచ్చేసి మనము దోమకు వచ్చేసి స్ప్రే చేయడం జరిగింది. తర్వాత యాభై రెండు ముప్పై నాలుగు పద్దెనిమిది పాయింట్ ఐదు ఇవి డ్రిప్ ద్వారా మనం ఎక్కడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ చెట్లంతా మనం Nacro Biotech వారి ఉత్పత్తులను వాడాము. మనకు ఈల్డింగ్ కూడా బాగా వచ్చింది, పూత పిందె కూడా బాగా వచ్చింది, చెట్లు కూడా మనకు ఏపుగా పెరగడం జరిగింది, రెమకలు ఎక్కువ రావడం జరిగింది.
నాక్రో వారి ఉత్పత్తులను వాడడం వల్ల ముప్పై శాతం పెట్టుబడి తగ్గించి నలభై శాతం దిగుబడిని పెంచుకోండి. అలాగే మీ పంటలోని సమస్యలకు పరిష్కారం కోసం కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదాలు.